As Jesus passed out from there, two blind men followed him, crying out and saying, Have mercy on us, son of David. <inaudible> and after he had come into the house, the blind men came up to him. And Jesus said to him, said to them, Do you believe that I am able to do this? ఆయన ఇంట ప్రవేశించిన తర్వాత ఆ వారు ఆయన ఎదుకు వచ్చి నేను ఇది చేయగలనని మీరు నమ్ముచున్నారా అని వారిని అడుగుగా వేరే సువార్తల్లో మనం ఇదే సందర్భాన్ని చూసినట్లయితే అక్కడ యేసు క్రీస్తు ప్రభు వారు వీళ్ళని ఏమడిగాడంటే నేను మీకేమీ చేయగోరుచున్నారు

You know we like to be a little holy and say, Lord, I like to be free from all sin. And the Lord says, Which one? Manamo, anexalela ontamante manmedo parshuddlanga undal ankoni prava prati paponude na vidipin chamani adu to ontam. Kani praveya adu ye yepapom. Have mercy on us. What do you want me to do for you? Mamalna karanin sand prava nadi naatlayte praveya naarante neemi keemi cheygorchunana ne mere adu Lord, I am blind here.

ఆ విషయం తీసుకొని ప్రభు దగ్గరికి వెళ్ళాలి అదే మొట్టమొదటి నియమం ది జనరల్ ప్రేయర్స్ రియల్లీ టేక్ us నోవేర్ సాధారణంగా మనం చేసే ప్రార్థనలు అవి మనల్ని ఎక్కడికి తీసుకెళ్ళం సో వన్స్ వి హావ్ మేడ్ అవర్ స్పెసిఫిక్ రిక్వెస్ట్ నోన్ టు గాడ్ వి స్టిల్ డోంట్ గెట్ ఇట్ టిల్ దేర్ ఇస్ వన్ మోర్ స్టెప్ ఖచ్చితంగా మనకి ఏది అవసరమో దాంతో ప్రభు దగ్గరికి మనం ప్రార్థనలో వెళ్ళినప్పుడు ఇంకా మనకు జవాబు రానట్లయితే ఇంకొక మెట్టు ఉంటుంది అండ్ దాట్ ఇస్ He asks, you, asks us, Do you believe that I am able to do this? Now, notice the question. It is not, Do you believe that you can, have, you can do this? Do you believe that I can do this for you? And they said to him,

నీ విశ్వాసాన్ని బట్టి నువ్వు బాగుపడతావని అని చెప్పారు వాళ్ళని ప్రోత్సహిస్తూ ఉన్నారు అండ్ అగైన్ హియర్ ఆస్కింగ్ దెమ్ యు ట్రస్ట్ ఇన్ మీ యు బిలీవ్ ఐ కెన్ డూ దిస్ ఫర్ యూ మరలా ఆయన ఇక్కడ అడుగుతూ ఉన్నారు మీరు నన్ను నమ్ముతున్నారా ఇది నేను మీ కోసం చేయగలను అని మీరు నమ్ముతున్నారా దేర్ ఆర్ మెనీ ప్రామిసెస్ ఇన్ స్క్రిప్చర్ లేఖనాల్లో అనేక వాగ్దానాలు ఉన్నాయి యు కెన్ లుక్ ఎట్ సమ్ దోస్ ప్రామిసెస్ ఇన్ సే ఇంపాసిబుల్ అందులో కొన్ని వాగ్దానాలు మీరు చూసి ఇది అసాధ్యం అని మీరు అనుకోవచ్చు వెల్ వాట్ అబౌట్ ఓపెనింగ్ ది ఐస్ ఆఫ్ అ బ్లైండ్ మ్యాన్ ఇంపాసిబుల్ అలా అయితే మరి గుడ్డి వాళ్ళ కళ్ళు తెచ్చుకోవటం ఏంటి అది అసాధ్యమే కదా దే హవ్ నెవర్ ఇన్ దేర్ లైఫ్ దీస్ బ్లైండ్ మెన్ హవ్ నెవర్ ఎవర్ హర్డ్ ఆఫ్ ఎనీవన్ ఓపెనింగ్ ది ఐస్ ఆఫ్ బ్లైండ్ పీపుల్ ఈ గుడ్డి వాళ్ళని మనం చూసినట్లయితే వాళ్ళ జీవితంలో వాళ్ళు ఎప్పుడు వినలేదు ఒక గుడ్డి కళ్ళు తెరవబట్టడం అనేది వాళ్ళు ఎప్పుడు వినలేదు ఇన్ దే ఎంటైర్ లైఫ్ వాళ్ళ జీవితం అంతా కూడా వాళ్ళు ఎప్పుడు వినలేదు దే వర్ ట్రైయింగ్ టు బిలీవ్ ఫర్ సంథింగ్ దట్ everybody in israel considered impossible israel lo prati vakri da asadhyam anna danni vallu nammaru but they said yes lord we believe you have the power we wouldn't trust these pharisees

ఇంతకు ముందు మనం చూసిన అధ్యయనంలో అదే నియమాన్ని మరల ఇక్కడ మనం చూస్తూ ఉన్నాము నీ కోరికను బట్టి కాదు నీకు కలగాలనే నా కోరికను బట్టి కూడా కాదు బట్ అకార్డింగ్ టు యువర్ ఫేత్ కానీ నీ నమ్మిక చొప్పున నీ విశ్వాసం చొప్పున సో హో మచ్ ఆ యూ నై గోన్ రిసీవ్ ఫ్రమ్ గాడ్ మరి నీవు నేను దేవుని దగ్గర నుండి ఎంత పొందగలం బట్ మీ మేక్ దీస్ క్లియర్ హో మచ్ ఆ యూ గోని గెట్ ఫ్రమ్ గాడ్ నాట్ అకోర్డింగ్ టు హా మచ్ యు వాట్ నేను ఇది మీకు స్పష్టంగా తెలియజేస్తాను దేవుని దగ్గర నుండి నువ్వు ఎంత పొందుతావు నీవు ఎంతైతే కావాలనుకుంటావో అంత పొందవు నాట్ అకార్డింగ్ టు హౌ మచ్ గాడ్ వాంట్స్ టు గివ్ యూ బట్ అకార్డింగ్ టు హౌ మచ్ యుల్ బిలీవ్ దట్ కెన్ డు గాడ్ కెన్ డూ ఫర్ దేవుడు నీకు ఎంత ఇవ్వాలనుకుంటున్నాడో అంత కూడా నువ్వు పొందవు కానీ నీవు దేవుని దగ్గర నుండి ఎంత పొందాలనే విశ్వాసం కలిగి ఉంటావో అంత మాత్రం పొందుతావు ఇట్స్ ఎ ప్రిన్సిపల్ ఇస్ నో రిలీజన్ ఇన్ ద వరల్డ్ దట్ టీచెస్ అస్ ఎక్సెప్ట్ ట్రూ

రిమాణం అదే నీలో నుంచి జీవజలనదులు ప్రవేశాయనింగ్ అయ్యోను అని నాలో నేను చూసుకుంటూ

ఒకసారి మనం ఈ విధంగా ఊహించుకున్నట్లయితే ఆ వాళ్ళలో ఒక వ్యక్తి వచ్చి ప్రభువా నువ్వు ఒక కన్ను తెరవగలవని నేను నమ్ముతున్నాను అంటే not so sure whether you have power to open both but i believe with all my heart you can open one eye రెండు కళ్ళు తెరవగల శక్తి మీకు ఉందో లేదో నాకు తెలియదు కానీ ఒక కన్ను మాత్రం మీరు తప్పకుండా తెరవగలరని నేను నమ్ముతున్నాను అంటే he would have gone out with one eye ఆ వ్యక్తి కేవలం ఒక కన్ను మాత్రమే తెర్చుకొని వెళ్ళిపోయి ఉండేవాడు and the other guy have if he had said i believe you can open both eyes lord he'd have gone with, out with two eyes open అందులో మరొక వ్యక్తి వచ్చి ప్రభా నువ్వు రెండు కళ్ళు తెరవగలవని నేను నమ్ముతున్నాను అన్నట్లయితే ఆ వ్యక్తి రెండు కళ్ళు తెరుచుకొని వెళ్ళిపోయేవాడు క్రైస్తవ ఇదే జరుగుతుంది